చూడండి, మన లైఫ్లో ఏవైతే రిజల్ట్స్ రాబోతున్నాయో, అంటే ఒక సంవత్సరం తర్వాత, 3 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత మీ ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుంది, మీ పేరు ప్రఖ్యాతులు ఎలా ఉండబోతున్నాయి, మీ రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి, దేనికి తగ్గట్టుగా అంటే మీరు చేసే పనులకు తగ్గట్టుగా ఉండబోతున్నాయి. మీరు ఇప్పుడు ఎలాంటి పనులు అయితే చేస్తారో దానికి తగ్గ రిజల్ట్స్ మీ లైఫ్లో వస్తాయి. అయితే మీరు ఎలాంటి పనులు చేస్తారు సార్? మీ పనులు దేనికి తగ్గట్టుగా చేస్తారు? మీ మైండ్ సెట్కి తగ్గట్టుగా చేస్తారు. మీ మైండ్ సెట్కి తగ్గట్టుగా మీ పనులు, మీ పనులకు తగ్గట్టుగా మీ రిజల్ట్స్. చెప్పండి, రిజల్ట్స్ మారాలంటే ఏం మారాలి? ఏం మారాలి? మైండ్ సెట్ మారాలి. మైండ్ సెట్ మారితే పనులు మారుతాయి, పనులు మారితే రిజల్ట్స్ మారిపోతాయి. Yes or no? Mind set అంటే ఏంటండి? మైండ్ సెట్ ఇలా ఉంటుంది: నాకేది రాదు, నా వల్ల కాదు, నేను గెలవడం కష్టం, నాకంత అదృష్టం లేదు, నా జీవితం ఇంతే, నా అదృష్టంలో ఫ్లాట్ అమ్మాలని ఆర్డర్ రాసి పెట్టుందిరా, నెలకి 10 ఫ్లాట్లు అమ్మడం అవుతుందా, నా వల్ల కాదు, నేను అమ్మలేను, నాకు అంత అదృష్టం లేదు, నా జీవితం ఇంతే, 3 నెలలు కూడా అమ్ముకోవడం ఉండడం. Yes or no? చూడండి సార్, ఈ డైలాగులు వింటుంటే ఏదో డైలాగు మనదే అనిపిస్తుందా లేదా? Yes or no? Sir మా గురించే రాశారండి సార్ అంటున్నారు కొంతమంది. Yes or no? ఇలాంటి మైండ్ సెట్ ఉంటే దానికి తగ్గట్టుగానే పనులు చేస్తాము, దానికి తగ్గట్టుగానే రిజల్ట్స్ వస్తాయి. మైండ్ సెట్ ఉండాల్సింది అలా కాదు. మైండ్ సెట్ ఉండాల్సింది నేను చెయ్యగలను, నా వల్ల అవుతుంది, నేను ప్రయత్నిస్తే సాధ్యమే, నేను సాధించగలను, నేను సైతం చేయగలను అన్న మైండ్ సెట్ అనేది ఉండాలి. Yes or no? ఇలాంటి మైండ్ సెట్ ఉంటే దానికి తగ్గట్టుగా నువ్వు పనులు చేస్తావు, దానికి తగ్గట్టుగానే నీకు లైఫ్లో రిజల్ట్స్ ఉంటాయి. So change your mind set, change your future. Yes or no? ఎంతమందికి నమ్మకం వచ్చింది సార్ మైండ్ సెట్ మారితే పనులు మారుతాయి, పనులు మారితే రిజల్ట్స్ మారుతుంది, నిజమే అని ఎంతమంది అనుకున్నారు? డౌట్ ఎంతమందికి ఉంది? ఇది అవుననిపించడం కాదు, దాని మీద నమ్మకం రావాలి, మనకి బిలీఫ్ కూడా రావాలి. చూడండి, నేను చెప్పినట్టుగా చేస్తారో పని చెప్తాను, మీరు చేస్తాను, అందరూ చేస్తానంటే నేను చెప్తాను. చేస్తారా సార్? అమ్మా చేస్తావమ్మా? సార్ చేస్తారా? నేను చెప్పినట్టుగా చేస్తారా? అందరూ చేస్తారా? ఓ పని చేయండి, టాటా చెప్పండి, హాయ్ చెప్పండి. ఇలా అందరూ చేయాలి, ఎవ్రీ వన్ should. మంచిగా చెయ్యి, ఇలా కాదు ఇలా. Yes, very good. రెండు చేతులతో చెప్పండి, రెండు చేతులతో, రెండు చేతులతో. Yes, very good, thank you. అయితే మనకి లోక జ్ఞానం అయితే ఉంటుందా లేదా? ప్రపంచ జ్ఞానం తెలుసా లేదా? పుస్తక జ్ఞానం ఉంటుంది, అది వేరే విషయం, మనకి అవసరం లేదు కూడా అది. ప్రపంచ జ్ఞానం అయితే వచ్చు. సార్ మమ్మల్ని తక్కువ చేస్తున్నారు అనబాకండి, మిమ్మల్ని స్టార్స్ అని గుర్తు చేస్తున్నా అంతే. అవునా లేదా? నేను కూడా స్టార్నే కాబట్టి, అవునా కదా? సో మీలో ఎంతమందికి తెలుసు, మీలో ఎంతమందికి తెలుసు మన ఎడమ చేతి కన్నా కుడి చెయ్యి పావు ఇంచ్ పెద్దగా ఉంటుందన్న విషయం ఆల్రెడీ ఎంతమందికి తెలుసు? వావ్, దాదాపు ఒక 50 మందికి తెలుసు ఆల్రెడీ. సరే, వెరీ గుడ్. సరే, ఆల్రెడీ తెలియపోయినా ఇప్పుడు తెలిసిపోయింది అనే వాళ్ళు ఎంతమంది? హలో, చేయతే లేకుండా మరి మన ఎడమ చేతి కన్నా కుడి చెయ్యి పావు ఇంచ్ పెద్దగా ఉంటుందన్న విషయము కొంతమందికి ముందే తెలుసు, ఇప్పుడు చెప్పడం వల్ల అందరికీ తెలిసింది. ఎంతమందికి తెలిసింది ఇప్పుడు? కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుందా లేదా? ఎంతమంది అనిపిస్తుంది సార్ ఇంట్రెస్టింగ్? వా, అవునా సార్, మా చేయి గురించి మాకే తెలియదు సార్. ఎస్ సార్ నో? ఎడమ చేతి కన్నా కుడి చేయి. ఇప్పుడు కుడి చేయిని ఇలా అనండి, కుడి చేతితో టాటా చెప్పండి. ఏ చేయి పెద్దగా ఉంది? కుడి చేయి, కుడి చేయి, కుడి చేతితో, కుడి చేతితో, కుడి చేతితో టాటా చెప్పండి. చెప్పారా? ఒకసారి కుడి చేతిని చూడండి, ఇది పెద్దగా ఉంది, అది ఈ చేయి పెద్దగా ఉంది. దేనికన్నా? దీనికన్నా. చూడండి, నేను చెప్పినట్టుగా చేయండి. నేను చెప్పేది స్లో మోషన్లో చేయాలి. స్లో మోషన్ అంటే తెలుసా? స్పీడ్గా కాకుండా స్లో మోషన్ అంటే యావరేజ్గా కాకుండా చాలా స్లోగా స్లో మోషన్లో చేయాలి. చేస్తారా? మీ అరచేతి కింద లైన్ ఉందా? ఒక చేతికి ఉందా? రెండు చేతులకు ఉందా? ఆ రెండు లైన్లు ఇలా కలపండి. రెండు లైన్స్ లైన్ మీద లైన్ పెట్టి ఇలా కలపండి. కలిపారా? ఇలా ఫ్లవర్ లాగా, ఫ్లవర్ ఇలా ఉంది, ఇలా ఇలా. ఓకే, ఏ చేయి పెద్దగా ఉంది దాన్ని ఇలా ఊపండి. హలో సార్, నేను చెప్పింది చేయాలి, ఎక్స్ట్రా చేయకూడదు. ఏ చేయి పెద్దగా ఉంది దాన్ని ఇలా ఊపండి. కుడి చెయ్యి నన్ను, కుడి చెయ్యి, కుడి చెయ్యి సార్, కుడి చెయ్యి అంటే ఇది. ఎస్ ఎస్, కుడి చేయి ఇలా ఊపండి. ఇప్పుడు మీరేం చేస్తారంటే చాలా డెడ్ స్లోలో, డెడ్ స్లోలో, చాలా డెడ్ స్లోలో ఏం చేస్తారంటే కొంచెం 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 ఇలా కలుపుతూ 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 చాలా స్లోగా కలుపుతూ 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 వస్తుంటే చూసారా, కొంచెం పెద్దగా కనిపించిందా లేదా? Yes or no? Yes అనే వాళ్ళు క్లాప్స్ కొట్టండి గట్టిగా.
గట్టిగా. సార్ మా కుడి చేయి పెద్దగా లేదు సార్, ఎడమ చేయి పెద్దగా ఉంది సార్ అనేవాళ్ళు ఉంటే క్లాప్స్ కొట్టండి. వాళ్ళు ఎడమ చేయి ఉన్నారా? కుడి చేయి పెద్దగా కనిపించిందా లేదా? Yes or no? గట్టిగా చెప్పాలి sir. Yes or no? Yes. అసలు విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో ప్రతి మనిషి రెండు చేతులు సమానంగానే ఉంటాయి, ఎవరిది పెద్దగా చిన్నగా ఉండదు. అదేంటి సార్ ఇప్పుడే మేము చూసాం కదా సార్, పెద్దగా ఉందిగా సార్ అనొచ్చు మీరు. అసలు ఏం జరిగిందో చెప్తాను ఇక్కడ. మీ మైండ్ నేను సెట్ చేశా, మీ మైండ్ నేను సెట్ చేశా, మీరు నమ్మేలా చేశాను. మీ కుడి చేయి పెద్దగా ఉందని నేను చెప్పాను, మీరు నమ్మారు, మీ మైండ్ సెట్ అయింది. మీ మైండ్ సెట్ అయితే ఏమైంది? మీకు తెలియకుండానే యాక్షన్ మారింది. ఏం మారింది? మీ కుడి చేయి ఇలా ఉన్నది కొంచెం ఇలా స్ట్రెచ్ అయింది, ఇలా ఉన్న చేయి ఇలా స్ట్రెచ్ అయింది. మీకు తెలియకుండానే మీ మైండ్ సెట్కి తగ్గట్టుగా మీ పనులు మారిపోయాయి. మీ పనులు మారితే రిజల్ట్స్ మారిపోయి కుడి చేయి పెద్దగా కనబడింది. అంటే రిజల్ట్స్ మారాలంటే ఏం మారాలి? యాక్షన్స్ మారాలి. యాక్షన్స్ మారాలంటే ఏం మారాలి? మైండ్ సెట్ మారాలి. మార్చుకుందామా? మీరు ఎక్కడెక్కడైతే ఓడిపోయారో, ఎందుకు ఓడిపోయారో తెలుసా? ఎందుకు ఓడిపోయారో తెలుసా? మీ ఆలోచన విధానం మారిపోయింది. ఇంకా అవ్వదులే, ఇక అవ్వదులే, ఇంకా వద్దులే, ఇలా వేస్టులే అని వదిలేశారు. మీ ఆలోచన మారింది, మీ పనులు మారాయి, మీ రిజల్ట్ పోయింది. Simple. Everything the game of mind set. ఆలోచన విధానమే చాలా ఇంపార్టెంట్. చనిపోయేవాడు మైండ్ సెట్ వల్లనే చనిపోయాడు, బ్రతుకుతున్నవాడు మైండ్ సెట్తోనే బతికాడు, గెలిచేవాడు మైండ్ సెట్తోనే గెలుస్తున్నాడు, ఓడిపోయేవాడు మైండ్ సెట్తోనే ఓడిపోతున్నాడు. The game of mind set is very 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 important.